ఉద్యోగ దిక్సూచి మీకు స్వాగతం పలుకుతున్నది. ఇండియన్ ఆర్మీ లోపల Technical Branch Recruitment Short Service Commission గురించి ఇటీవల నోటిఫికేషన్ వెలువడింది. దాని వివరాలని తెలుగు లోపల అందిస్తున్నాము. ఈ సమాచారాన్ని అధికారిక వెబ్సైట్ నుండి తీసుకున్నాము. మీరు పూర్తి సమాచారం వివరాల కోసం joinindianarmy.nic.inని సందర్శించండి. ఈ నోటిఫికేషన్ని Short Service Commission SSC Tech 67 పురుషులు మరియు ఎస్ఎస్సి ఉమెన్ టెక్ 38 అని పేరుతో పిలుస్తారు. ఇది ఏప్రిల్ 2026 కోర్సు కోసం ఉద్దేశించబడింది. అప్లికేషన్ అనేటి 2026 జనవరి 7 నుండి ఫిబ్రవరి 5 వరకు ఉంటాయి. పురుషులకు 350, 350 ఖాళీలు ఉన్నాయి. మహిళలకు 29, 29 ఖాళీలు ఉన్నాయి. మొత్తం 379 వేకెన్సీలు. బ్రాంచెస్ వారిగా చూద్దాం. Civil engineering 75, computer science 60, electrical 33, electronics 64, mechanical 101, miscellaneous అంటే ప్లాస్టిక్ టెక్ కానీ రిమోట్ సెన్సింగ్ కానీ దాని లోపల 17 వేకెన్సీస్ ఉన్నాయి. మహిళల కోసం మొత్తం 29 వేకెన్సీస్ ఉన్నాయి. స్ట్రీమ్ వారి వివరాలు అధికారిక నోటిఫికేషన్ లోపల చూడండి, కానీ సమానమైన స్ట్రీమ్లో ఉంటాయి. అర్హతలు: వయసు అనేది 2026 అక్టోబర్ 1 నాటికి 20 నుండి 27 సంవత్సరాలు ఉండాలి. అంటే పుట్టిన తేదీ అనేది డేట్ ఆఫ్ బర్త్ 1 అక్టోబర్ 1999 నుండి 31 సెప్టెంబర్ 2006 లోపల ఉండాలి. భారత జాతీయత కలిగిన ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. విద్యార్హతలకు సంబంధించి ఈ నోటిఫైడ్ ఇంతకుముందు బ్రాంచెస్ చెప్పాం కదా, దాని లోపల బీఈ కానీ బీటెక్ లేదా దానికి సమానమైన చేసిన వాళ్ళు, కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఫైనల్ ఇయర్ లోపల ఉన్న విద్యార్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ అనేది ఆన్లైన్ లోపల మాత్రమే ఉంటుంది. joinindianarmy.nic.in లోపల రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని లోపల ఫామ్ ఫిల్ చేసి డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాలి. సెలక్షన్ ప్రాసెస్ అనేది మార్కుల ఆధారంగా షార్ట్ లిస్ట్ చేస్తారు. తర్వాత ఎస్ఎస్బి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. మెడికల్ టెస్ట్ ఉంటుంది. ట్రైనింగ్ అనేది 49 వారాలు ఉంటుంది. ఇది పీసీటీఏ గయా, బీహార్ లోపల. ఈ ట్రైనింగ్ కాలం లోపల స్టైపెండ్ కూడా చెల్లిస్తారు. 56,100కు పైన రూపాయలు చెల్లిస్తారు. దానితో అలవెన్స్లు కూడా ఉంటాయి. దీనికి అవసరమైన ఫిజికల్ స్టాండర్డ్స్ గురించి ఒకసారి చూద్దాం. ఎత్తు పురుషులకు కనీసం 157 సెంటీమీటర్లు ఉండాలి. కొన్ని రీజియన్స్ లోపల 152 సెంటీమీటర్ల వరకు రిలాక్సేషన్ ఉంటుంది. గోర్ఖాలు కానీ హిల్ ఏరియాలు కానీ నార్త్ ఈస్ట్ వాళ్ళకు. ఈ రీజనల్గా ఉండే రిలాక్సేషన్స్ గురించి ఇప్పుడు ఎక్కువ చెప్పట్లేదు. ఇన్ జనరల్గా పురుషులకు మినిమం 157 centimetres ఉండాలి. మహిళలు మినిమంగా 152 సెంటీమీటర్స్ ఉండాలి. వెయిట్ అనేది హైట్కి అనుగుణంగా ఉండాలి. బిఎంఐ ఆధారంగా చూస్తారు. సాధారణంగా పురుషులకు 50 కిలోల, 50 కేజీస్ పైన ఉండాలి. మహిళలైతే 42 నుంచి 48 కేజీల వరకు, అది ఏజ్ హైట్ దాని టేబుల్ ప్రకారం చూస్తారు. ఓవర్ వెయిట్ ఉండకూడదు, అండర్ వెయిట్ ఉండకూడదు. చెస్ట్ అనేది పురుషులకు మినిమంగా 77 సెంటీమీటర్స్, అంటే ఎక్స్పాండ్ చేసినప్పుడు 82 సెంటీమీటర్స్ ఉండాలి, అంటే 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ ఉండాలి. మహిళలకు చెస్ట్ మ్యాప్ అనేది లేదు, కానీ ఫిట్నెస్ తప్పనిసరిగా ఉండాలి. Visual standards, corrected visual vision అనేది 6/6 లేదా 6/9 ఉండాలి. కలర్ బ్లైండ్నెస్ ఉంటే దీని లోపల తీసుకోరు. ఇది టెక్నికల్ బ్రాంచ్ లోపల ఇది కఠినంగా దాన్ని వర్తిస్తారు. ఇతర మెడికల్కి సంబంధించిందంటే మంచి హెల్త్ ఉండాలి, ఏ డిసీజ్ లేకుండా ఉండాలి. అంటే కాంటేజియస్ డిసీజ్ కానీ, అంటువ్యాధులు, హార్ట్, లంగ్స్ మొదలైన సమస్యలు ఉండకూడదు. మెడికల్ ఎగ్జామినేషన్ తర్వాత ఎస్ఎస్బి జరుగుతుంది. ఈ దీని లోపల ఫిజికల్ ఫిట్నెస్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. ట్రైనింగ్ జాయిన్ చేసే ముందు సాధించాల్సిన మినిమం స్టాండర్డ్స్ అన్నట్టు ఇవి. పురుషులకు ప్రధానంగా 2.4 కిలోమీటర్ రన్, ఇది 10 మినిట్స్ 30 సెకండ్స్ లోపల పూర్తి చేయాలి. పుషప్స్ 40, ఫులప్స్ 6, సిటప్స్ 30, స్క్వాట్స్ 2 సెట్లు 30 రిపిటేషన్ చేయాలి. లాంగ్స్ అన్నిటి 2 సెట్లు 10 రిపిటేషన్ చేయాలి. స్విమ్మింగ్, ఈ ఫండమెంటల్స్ తెలిసి ఉండాలి. మహిళలకు సమానమైన ఫిట్నెస్ టెస్టులు ఉంటాయి, కానీ స్టాండర్డ్స్ అనేవి కొంచెం తక్కువ ఉంటాయి. దీనికోసం గాను అధికారిక వెబ్సైట్ను చెక్ చేయండి. ఇది ఎట్లా సెలెక్షన్ ఉంటుందంటే అప్లై చేసుకున్న తర్వాత, అంటే కరెక్ట్గా అన్ని డాక్యుమెంట్స్ తోటి అప్లై చేసుకున్న తర్వాత దానిలోంచి ఇంజనీరింగ్ డిగ్రీ లోపల క్యుములేటివ్ పర్సంటేజ్ ఆధారంగా కట్ ఆఫ్ మార్కులతో షార్ట్ లిస్ట్ చేస్తారు. అంటే మెరిట్ ఆధారంగా షార్ట్ లిస్ట్ ఉంటుంది. ఇది స్ట్రీమ్ వారీగా కట్ ఆఫ్ ఉంటుంది. అంటే సివిల్ కానీ మిగతా బ్రాంచెస్ కానీ దానికి ఆ స్ట్రీమ్ వారీగా కట్ ఆఫ్ ఉంటుంది. ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి మాత్రం ప్రొవిజనల్ అనుమతి ఉంటుంది, అంటే తాత్కాలికంగా అనుమతిస్తారు. తర్వాత వాళ్ళ మెరిట్ వచ్చిన తర్వాత చూస్తారు. ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనేది 5 రోజుల ప్రాసెస్ జరుగుతుంది. ఇది అలహాబాద్, భోపాల్, బెంగళూరు, జలంధర్ మొదలైన సెంటర్ల లోపల ఉంటుంది. డే 1 స్క్రీనింగ్ లోపల ఆఫీసర్ ఇంటెలిజెన్స్ రేటింగ్ అంటే OIR అంటారు. ఈ టెస్ట్ జరుగుతుంది. వెర్బల్, నాన్ వెర్బల్ టెస్ట్ జరుగుతుంటుంది. Picture perception and description test PP and DT అంటారు. స్టోరీ తర్వాత గ్రూప్ డిస్కషన్ కూడా ఉంటుంది. ఇది మొదటి రోజు. ఇంకా డే 2 రెండవ రోజు నాడు సైకాలజికల్ టెస్ట్లు ఉంటాయి. TAT thematic apperception test అంటారు. WAT word association test, SRT situation reaction test, SD self description. Day 3 and 4 లోపల జీటీఓ టాస్క్స్ ఉంటాయి, గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి, group planning exercise, progressive group task, half group task, individual obstacles, command task, final group task, individual lecturette ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. డే 5 లోపల కాన్ఫరెన్స్ ఉంటుంది. అన్ని అసెసర్ల మీటింగ్, ఫైనల్ రికమెండేషన్ అంటే ఎప్పుడు జరుగుతుంటుంది, రికమెండ్ చేయడం, not recommend చేయడం అనేది. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఛాలెంజెస్ విషయం లోపల కానీ, లేకుంటే వాళ్ళ మెంటల్ స్టెబిలిటీ లోపల వాళ్ళ ఆ స్ట్రెంగ్త్ను, ఆఫీసర్ యాటిట్యూడ్ని వాళ్ళు ఎక్కువ అసెస్ చేస్తారు. ఈ ఎస్ఎస్బిని క్లియర్ చేసిన వాళ్ళకు మిలిటరీ హాస్పిటల్ లోపల పూర్తి మెడికల్ టెస్టులు ఉంటాయి. అంటే బ్లడ్, యూరిన్, ఎక్స్రే, అల్ట్రాసౌండ్ మొదలైన టెస్టులు చేస్తారు. టెంపరీగా కనుక అన్ఫిట్ అయితే మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోవచ్చు. తర్వాత SSB ఈ మెడికల్ క్లియర్ చేసిన వాళ్ళకు మెరిట్ ఆధారంగా అలాట్ చేస్తారు. చేసి వాళ్ళను ట్రైనింగ్ కోసం ఆహ్వానిస్తారు. ఈ మొత్తం ప్రాసెస్ లోపల వాళ్ళు ఎక్కువ చూసేది ఆఫీసర్ లైక్ క్వాలిటీ చూస్తారు. లీడర్షిప్, కరేజ్, ఇంటెలిజెన్స్ మొదలైన వాటిని వాళ్ళు టెస్ట్ చేస్తారు. ఆసక్తి ఉన్న వాళ్ళు తొందరగా అప్లై చేసుకోండి. ఫిజికల్ ఫిట్నెస్ ప్రాక్టీస్ చేయాలి. SSB preparation మీద ఎక్కువగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. పూర్తి నోటిఫికేషన్ కోసం PDF download చేసుకోండి. joinindianarmy.nic.in నుండి. జై హింద్.